Straight question, Janasena party పేరు చెప్పి మీరు అనేక దందాలు చేస్తున్నారు అనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ, ఏం చెప్తారు?
janasena పార్టీ పేరు చెప్పి దందాలు చేస్తే ముందు
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి ఏదైతే janasena సంబంధించి ప్రధానంగా మీ పేరు వినిపించింది payakaraopeta ఎమ్మెల్యే అభ్యర్థిగా, చివరి క్షణంలో చేజారింది, ఎలా అయింది అది అసలు?
నేను పార్టీకి పనిచేయాలని అనుకున్నాను, పార్టీకి నిలబడాలని అనుకున్నాను. payakaraopeta నియోజకవర్గం తరఫున పనిచేస్తూ ఉన్నాను. అక్కడ కూడా
నాయకుడి కోసం టికెట్ త్యాగం చేశానని మీరు అంటున్నారు, కానీ అంటే ఆ నియోజకవర్గంలో జరుగుతున్న మరొక చర్చ ఏంటంటే కొన్ని కోట్లాది రూపాయలు శివదత్త తీసుకొని టికెట్ వదిలేసుకున్నారనేది ప్రధానంగా వస్తున్న జరుగుతున్న చర్చ, ఏం చెప్తారు?
కోట్లాది రూపాయలు తీసుకుంటే
మీ తర్వాత పార్టీలోకి వచ్చిన కొంతమంది ఎవరైతే నేను ఓపెన్గా చెప్తున్నాను, ఈరోజు payakaraopeta నియోజకవర్గంలో
geddam bujji గారు కావచ్చు, తోట నగేష్ గారు కావచ్చు, లేకపోతే
Sivadath A P civil supply corporation director అయిన తర్వాత రేషన్ మిల్లర్స్ని కానివచ్చు, రేషన్ డీలర్స్ని కానివచ్చు తన చెప్పు చేతులతో పెట్టుకున్నారు, తన గుప్పెట్లో పెట్టుకున్నారు.
రేషన్ మిల్లర్స్, రేషన్ డీలర్స్తో
కాదు సార్, మీ payakaraopeta నియోజకవర్గ పరిధిలో rajayyapeta గ్రామం ఉంది, బల్క్ డ్రగ్స్ వద్దు, rajayyapeta ముద్దు అంటూ కూడా గత కొన్ని రోజులుగా ఉద్యమం చేస్తూ ఉన్నారు.
truthnews ఛానల్ కూడా చెప్తున్నానండి, పిక్కి స్వామి శివదత్తుకు అనుచరుడు కాదు, pawankalyan గారికి అనుచరుడు. పిక్కి స్వామి ఆ గ్రామంలో జరుగుతున్న దానికి
ఉద్యోగాల పేరుతో శివదత్ భారీగా వసూలు చేశారు, ట్రాన్స్ఫార్మ్ పేరుతో పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ప్రధానంగా వచ్చిన ఆరోపణ, ఏం చెప్తారు సార్?
నేను మినిస్టరో, నేను ఒక ఎమ్మెల్యేనో అయ్యాను అనుకోండి,
అవును, ఇరవై తొమ్మిది payakaraopeta నుంచి ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు శివదత్ గారు. ఎందుకు సార్ గిరిజనుల మీద ఆయన ప్రధానంగా అంత ఫోకస్ పెట్టడానికి?
మనం janasena లేదు, టీడీపీ లేదు అని చెప్పి pawankalyan అలా ఎప్పుడూ ఆలోచించలేదు. ఏ ప్రాంతం అయినా సరే
I P S officer P V Sunil Kumar గారు దళితులు కాపులు కలిసి రాజ్యాధికారం సాధించాలి, కాపులు సీఎం అవ్వాలి, దళితులు డిప్యూటీ సీఎం అవ్వాలని అంటున్నారు, ఏం చెప్తారు సార్?
చాలా తప్పుడు వ్యాఖ్య అది, దాన్ని సంపూర్ణంగా వ్యతిరేకిస్తాను నేను. ఇప్పుడు కాపులు దళితులు.